శ్రీరామ జయం. వాసవాంబాయై నమః. మన పండుగలు, ఆరాధనలు, జయంతులు, ఉత్సవాలు అన్నీ కూడా కుటుంబ వ్యవస్థను ఎలా బలోపేతం చేసుకోవాలా అన్న విషయాన్నే బోధించేవిగా ఉంటాయి. వాసవి కన్యకాంబ జయంతి ఈనాటి విశేషం. వాసవాంబ తన జయంతి సందర్భంగా పురస్కరించుకొని మనకు బోధించినటువంటి వృత్తాంతం ఏమిటి? వాసవాంబ వృత్తాంతంలో మనం గ్రహించవలసిన నీతి ఏమిటి? ఏ విధమైన ధర్మాన్ని మనం పాటించాలి? వైశాఖమాసం శుక్లపక్షం దశమి తిథి వాసవాంబ జయంతి. అనగా అనగా ఒక గ్రామం, ఆ గ్రామంలో కుసుమ శ్రేష్ఠి ఒక వ్యాపారి, అతడి ఇల్లాలు కుసుమాంబ. వారికి సంతానం లేదు. పెద్దల అనుగ్రహం కోరి అనేక సంవత్సరాలు కఠోర దీక్షతో శివారాధన చేశారు. అదే సమయంలో స్వర్గంలో దేవతలకు రాక్షసుల చేత యుద్ధం ఏర్పడింది. ఆ యుద్ధంలో తన కుమారుడైన జయంతుడు యుద్ధానికి వెళ్ళడం శచీదేవి ఇష్టపడలేదు. సంతానం పైన వ్యామోహంతో, కుటుంబం పైన మమకారంతో మానవ వనిత వలె శచీదేవి ప్రవర్తించడంతో దుర్వాసుడు ఆగ్రహించి శచీదేవిని మానవ వనితగా జన్మించమని శపించడంతో ఆ శచీదేవి కుసుమాంబ కుసుమశ్రేష్ఠి దంపతులకు కుమార్తెగా జన్మించింది. తనలో ఒక భాగాన్ని కుమారుడిగా సోదరుడిగా విభజించుకొని కవలలుగా జన్మించడంతో విరూపాక్షుడు కుసుమాంబ ఇరువురు కవలలుగా జన్మించారు. ఆ సమయంలో దక్షిణ భారతదేశాన్ని, తెలుగు రాష్ట్రాలను పరిపాలించేటటువంటి చక్రవర్తి కొంతకాలం గడిచిన అనంతరం ఒకనాడు వీధిలో కుసుమాంబను చూచి మోహించి ఈమెను నేను వివాహమాడాలి అంటూ కుటుంబానికి వర్తమానం పంపాడు. వృత్తిరీత్యా వైశ్య మార్గంలో శ్రేష్ఠ ధర్మంలో ఉన్నటువంటి ఈ శ్రేష్ఠి దంపతులు, వారి కుటుంబీకులు 720 గోత్రాల వారిలో 600 గోత్రాల వారు వివాహం చేస్తే ఏం పోయింది అన్నారు. పెనుగొండకు సంబంధించిన వృత్తాంతం ఇది. అలా కాదు అన్నారు 120 గోత్రాల వారు. తనను తాను రక్షించుకోవడం కోసం యుద్ధం చేసిన విరూపాక్షుడు చక్రవర్తితో వచ్చిన ఆ యుద్ధంలో స్వర్గప్రాప్తి పొందాడు. కుసుమాంబ వాసవాంబ ఇప్పుడు వాసవాంబగా మారి అందరికీ క్షేమం కలిగించే నిమిత్తమై ఇక ఈ యుద్ధం ఆగిపోవాలి అంటే నేను ఆత్మార్పణ చేసుకోవాలి అనే నిర్ణయం చేసింది. త్యజేజేకం కులస్యార్థం అనే ఒక నీతి శ్లోకం ఉంది. లోకానికి మేలు కలిగించే సమయంలో గ్రామాన్ని విడవాలి, దేశానికి మేలు కలిగించే సమయంలో గ్రామాన్ని విడవాలి. అలా పరిపరి విధాలుగా ధర్మం ఈ స్తోత్ర శ్లోక రూపంలో ఒక నీతి మార్గాన్ని బోధిస్తుంది. దేహాన్ని సైతం విడిచిపెట్టడంలో ఏ విధమైనటువంటి దోషం లేదు, లోకానికి మేలు కలుగుతుంది అంటే అనేటటువంటి ధర్మాన్ని ఈ నీతి శ్లోకం బోధిస్తుంది. కుటుంబంలో ఉన్నవారు కుటుంబం కోసం, కుటుంబం ద్వారా గ్రామం కోసం, గ్రామం ద్వారా రాష్ట్రం కోసం, రాష్ట్రం ద్వారా దేశం కోసం, దేశం ద్వారా ప్రపంచం కోసం క్షేమం ఎలా కలుగుతుందా అని ఆలోచించాలి. వాసవాంబ కథలో మనమంతా స్వీకరించవలసిన, నేర్చుకోవలసిన నీతి ఇదే. ఈనాటి విశేషం వాసవాంబ జయంతి. ఈ ధర్మాన్ని పురస్కరించుకొని తమలపాకులు, అలాగే గింజలు ఉన్నటువంటి పండ్లు, విత్తనాలు ఉన్నటువంటి పండ్లు, మామిడి పండు టెంక విత్తనంగా మారుతుంది కనుక మామిడి పండ్లు కానీ, బత్తాయి పళ్ళు అందులో గింజలు ఉంటాయి విత్తనంగా మారుతాయి కనుక బత్తాయి పళ్ళు కానీ, జామ పండ్లు అందులో విత్తనాలు ఉంటాయి కనుక జామ పండ్లు కానీ, ఖర్జూరం పండ్లు కానీ, అరటి పండ్లు కాకుండా ఏ పండులో విత్తనం ఉంటుందో ఆ పండ్లు రెండేసి చొప్పున 2 పళ్ళు, తమలపాకులు, వక్కలు, యథాశక్తి దక్షిణ, అలాగే వస్త్రములు, చీర, జవిక బట్టలు, జాకెట్ బట్టలు, ఇలా వేటినైనా కూడా వృద్ధురాలైనటువంటి మహిళకు భర్త, కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు, మనమలు, మనమరాళ్ళు, ఇలా వంశపారంపర్యంగా ఇతోధికంగా విస్తరించి ఉన్నటువంటి మహిళ వృద్ధురాలికి తాంబూలంగా ఇవ్వాలి. వారి ఆశీర్వచనం పొందినట్లయితే పెనుగొండ క్షేత్రంలో ఉన్న వాసవాంబ అనుగ్రహం మనందరికీ లభిస్తుంది. ఈనాటి కాలంలో వాసవాంబ ఒక కులానికి, ఒక వైశ్యవర్గానికి చెందినటువంటి దైవంగా కాకుండా అందరికీ చెందిన దైవంగా, అమ్మవారి యొక్క సంపూర్ణ స్వరూపంగా గ్రహించే జ్ఞానం అలవడింది కనుక మనమంతా కూడా యథాశక్తి వాసవాంబ అనుగ్రహం కోరి వృద్ధులైనటువంటి మహిళలకు తాంబూలం ఇచ్చే ప్రయత్నం చేద్దాం, బహుమానాలు అందిద్దాం, వారి ఆశీర్వచనాన్ని పొందుదాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.